భావము అంటే వేరైంది, అనుభవము తనదైంది. నేనున్నాను ఎరుక అనుభవం. నాకు నేల గట్టిగా ఉంది, గాలి చల్లగా ఉంది, ఎండ వేడిగా ఉంది, నాకు సంతోషంగా ఉంది, నాకు దుఃఖంగా ఉంది, ఇవంతా భావాలు. మనసులో పవిత్రత అనే మాటకు అర్థం ఏంటంటే అసంతృప్తి, అపార్థము లేకపోతే అది మనసుకు పవిత్రత కదా. నిజంగా ఆధ్యాత్మికంగా లోటు లేదు, పూడ్చుకునే అవసరం లేదు. భౌతికంగా ఉంది, పూడ్చుకోవాలి, తీర్చుకోవాలి. కోరిక అనే మాటకు అర్థం ఏమిటంటే, కామం అనే మాటకు అర్థం ఏమిటంటే, అయి ఉండి, తాను అది అయ్యే ఉండి, తన దగ్గర ఉండి తెలియక అమాయకంగా దానికోసం పరుగులు పెట్టే మనసుకి కోరిక అని పేరు. మనసు అవసరాలకై కదలటం కోరిక కాదు. మనసు తన లోపల గుర్తించక, తనను తాను చూడక, తన స్వరూపాన్ని చూడక, దాన్ని లోటుగా భావించి దానికోసమై ప్రపంచంలో కదిలితే దాని పేరు కోరిక. బాగా గుర్తుపెట్టుకోండి రవి గారు. ఆధ్యాత్మికంగా అన్ని పదాలు ఒకటైతాయి, అన్ని పదాల అర్థము ఒకటే. బయట వ్యవహారిక సత్యంలో పద పదానికి పదార్థానికి అర్థాలు మారుతుంటాయి. కానీ వ్యవహారిక సత్యంలో ఏకత తీసుకురాకూడదు, పారమార్థిక సత్యంలో భేదాన్ని తీసుకురాకూడదు. దీని పేరే జ్ఞానం. When you stop your searching for Matthew ji, if you understand Matthew ji and sir are one and the same, then your mind will stop. That is meditation. <laughs> So we are in worldly life, in mundane life, we are naming to survival. That is need. So at a time we are confusing in our spiritual life in absolute truth. కానీ ఒక్కటి చెబుతున్నా నేను, ఆత్మానందం కలిగిన తర్వాత, బయట మన అవసరం తీరిన తర్వాత కలిగే ఆ లక్షణము, ఆ గుణము, ఆత్మ అనుభవం అయిన తర్వాత కలిగే గుణము, రెంటికి ఏం భేదం లేదు. కానీ ఒకటి తాత్కాలికము, ఒకటి శాశ్వతము. శాశ్వతమైన దాన్ని ఆనందమని, తాత్కాలికమైన దాన్ని సంతోషమని, ఆధారపడకుండా ఉన్నదాన్ని ఆనందమని, ఆధారపడితే వచ్చిన దాన్ని సంతోషమని, కదిలి వెళ్ళిపోయేదాన్ని సంతోషమని, ఏదైతే కదలకుండా ఉందో తెలుసుకుంటేనే, ఇది అనుభవిస్తేనే వచ్చే సంతోషమని, స్వీయమే అయిందే ఆనందమని గుణం తెలిసిన రోజునే అప్పుడు.